హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ డ్రెస్ కటింగ్ చూద్దాము. మామూలు డ్రెస్ ఆల్తీ ఇచ్చారు, కానీ ఈ డ్రెస్కి అయితే కాలర్ నెక్ పెట్టాలంట. అది ఎలాగో చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ అయితే దీనికి నెక్ ఏం కట్ చేసుకోము. ఫస్ట్ మనము టెస్ట్ లూజ్ చూసుకుంటామండి డ్రెస్కి. చూడండి, మనము టెస్ట్ లూజ్ అనేది ఎలా తీసుకుంటామో చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు చూడండి, 16 వచ్చింది. 16లో సగం తీసుకుందాము. 16లో హాఫ్ అనమాట. 16లో హాఫ్ తీసుకుందాము. చూడండి, 8 వచ్చింది. ఈ 8కి 2 ఇంచెస్ కలుపుకోవాలండి. అది కుట్లల్లోకి మనకి 8 1 2 2 ఇంచెస్ కలుపుకున్నాం కదా, 10 అయింది. కాకపోతే తను కొంచెము టెస్ట్ లూజ్ పెట్టండి అనింది. దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచుకుంటున్నాము. అంటే 10.5లో మనం పెట్టుకుంటాం. ఇప్పుడు టెస్ట్ లూజు 10.5. 10.5. అదేవిధంగా నడుము లూజ్ కూడా చూసుకుంటాము. నడుము కూడా అంతే అండి. చూడండి, ఈ కట్స్ ఉంది కదా, ఓపెన్ కట్స్ ఉంది కదా, ఈ కట్స్ దగ్గర నుంచి ఈ కట్స్కి మనం నడుము లూజ్ అనేది చూసుకోవాలి. కిందికి పెట్టాలా? సరే పెడతా. చూడండి, నడుము లూజు 17 ఉంది. 17లో హాఫ్ వచ్చేసి 8.5 ఉంది. 8.5కి ఒక 2 వేల మేని కలుపుకోవాలి. అది ఎందుకంటే ఇక్కడ కట్స్కి మనము మడిచి కుడతాం కదా, దానికోసం 1 ఇంచ్ అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి 17 వచ్చింది. 17 వచ్చింది. 17లో హాఫ్ 8.5 వచ్చింది. 8.5కి మనము 2 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి, అంటే 2 వేల మేని 9.5 అనమాట.
9.5. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ టెస్ట్ లూజ్కి హిప్ లూజ్కి మధ్యలో మనం ఒక కొలత తీసుకోవాలండి. అదేవిధంగా ఈ ఓపెన్ కట్స్కి ఈ టెస్ట్ లూజ్కి ఈ పొడవు అనేది చూసుకోవాలి. ఈ పొడవు వచ్చేసి మనకి 14 ఉందండి. 14 పెడదాము. మనం ఇప్పుడు చూసుకోవాల్సింది ఏంటి, ఫస్ట్ 14 ఉంది, 14 ఉంది కదా. 14లో హాఫ్ ఎంత, 14లో హాఫ్
7 7
7 వస్తుంది కదా, 7 చూసుకోవాలన్నమాట.
7
ఇటు సైడ్ 7, ఇటు సైడ్ 7 అనమాట. ఇట్లా చూసుకోవాలండి, మిడిల్లో చూసుకోవాలి మనము లూజ్ అనేది. మనము హిప్ లూజ్ అనేది ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. లూజ్ పెట్టమనింది మొత్తము ఒక హాఫ్ ఇంచు పైన లూజ్ పెట్టమనింది అనమాట. హాఫ్ ఇంచు పెట్టుకున్నానో లేదో ఒకసారి చెక్ చేద్దాం. 17 కదా, 17లో హాఫ్ హిప్ లూజు 17 వచ్చింది. 17లో హాఫ్ వచ్చేసి
8.5 7.5 8.5 తగ్గుతుంది. 8.5 8.5 ఉంది.
17లో హాఫ్ 8.5, 8.5కి 2 ఇంచెస్ కలుపుకున్నాము. కొంచెం లూజ్ పెట్టమనింది కాబట్టి 10 పెట్టేసుకున్నాము. మామూలుగా అయితే నేను ఇందాక చెప్పినట్లు మనం కొలత పెట్టుకోవాలి. తను కొంచెం లూజ్ పెట్టమనింది కాబట్టి 1 ఇంచు లూజ్ పెట్టుకోమనింది కాబట్టి మడత మీద మనము ఒక హాఫ్ ఇంచు పెడుతున్నాము, సరిపోతుంది. అదేవిధంగా హిప్కి టెస్ట్కి మధ్యలో కొలత తీసుకోవాలని చెప్పాను కదా, తీసుకుంటున్నాము. 16 ఉందండి. 16లో హాఫ్ వచ్చేసి 8, 8కి 2 ఇంచెస్ కుట్లలోకి కలుపుకోవాలి. 1 2, 2 ఇంచెస్ కలుపుకున్నాము. ఒక హాఫ్ ఇంచు మామూలుగా ఎక్స్ట్రా 10.5 అనమాట.
ఇప్పుడు ఈ కొలతలను మనము చూసుకుందాం. ఇప్పుడు మనకి కాలర్ నెక్ కాబట్టి కాలర్ నెక్ అయితే మనకి ఇక్కడ 3 ఇంచెస్, ఇట్లా 3.5 అన్నమాట. చూడండి, ఇట్లా 3, ఇట్లా 3, ఈ దీని పొడవు వచ్చేసి 3.5, షోల్డర్ వచ్చేసి 4 అండి. ఎందుకంటే ఇది కాలర్ నెక్ కాబట్టి 4, దేనికైనా 4 లేండి. కొంతమంది 4 కన్నా తక్కువ పెట్టుకుంటారు, 3.5 అట్లా. ఇప్పుడు ఇట్లా ఇట్లా వచ్చేసి నేను 7 పెడుతున్నాను, ఎందుకంటే బాగా హైట్ ఉందిలేండి ఆ అమ్మాయి, అందుకు 7 పెడుతున్నాను. చంక డౌను ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో సేమ్ ఈ లెంత్ కూడా అదే విధంగా ఉండేటట్లు చూసుకొని లైన్ గీసుకోవాలి. టెస్ట్ లూజ్ అనేది 10.5 కదా, సేమ్ టెస్ట్ లూజ్ 10.5. ఇట్లా వచ్చేసి 14. మామూలుగా అయితే ఇది అనేది మనము 12.5 తీసుకుంటాం అనమాట. తను హైట్ ఉంది కాబట్టి తన కొలత వచ్చేసి 14 ఉంది. మామూలుగా అయితే మనము 12.5 లేదా 13 తీసుకుంటాము. ఈ చంక డౌన్ వచ్చేసి 6 తీసుకుంటామండి. ఈ అమ్మాయి వచ్చేసి 7 ఫీట్ ఉందన్నమాట హైటు. అందుకోసం నేను ఇది కాలర్ నెక్ కాబట్టి అది కూడా నేను చంక డౌన్ వచ్చేసి 7 తీసుకున్నాను. ఇంకా ఈ కట్స్ వచ్చేసి 14 తీసుకున్నాను. ఇదే లాస్ట్ అండి, ఇంకా 14 అంతకన్నా కిందికి దించుకుంటే బాగోదు. ఇంకా ఇది వచ్చేసి ఇట్లా కరువు తీసుకోవాలి. అది మీకు చేత కాకపోతే ఇట్లా పెద్ద బాక్స్ మూతలు ఉంటాయి కదా, అవి పెట్టేసుకొని దీని సహాయంతో కరువు గీసుకోవచ్చు.
2 ఇంచెస్ కుట్లలోకి టెస్ట్ లూజ్ అనేది ఇంకో కొంచెం ఎక్కువ పెట్టుకో, కాలర్ నెక్ కదా,
పెట్టు.
కాలర్ నెక్ కాబట్టి ఇంకో హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా పెడుతున్నాను. అప్పుడు 11 అవుతుంది. అప్పటికి 2 ఇంచెస్ కుట్లలోకి ఇది అవుతుంది. హిప్ లూజ్ వచ్చేసి 10, ఇట్లా 14, ఇట్లా 10. దీని మధ్యలో హిప్ లూజ్, నడుము లూజు 7 కదా, 14లో సగం 7, 7కి మార్కింగ్ వేసుకొని మధ్యలో ఇట్లా 7కి హిప్ లూజు, ఇది కట్స్ ఇక్కడ టెస్ట్ లూజ్ నుంచి హిప్ వరకు ఇట్లా పొడవు, ఇట్లా పొడవు వచ్చేసి 14 ఉందన్నమాట. 14లో హాఫ్ 7, 7కి మార్కింగ్ ఇలా వేసుకొని దీనికి మధ్యలో మనము ఇది వచ్చింది కదా, ఇది వేసుకుంటాము. 10.5 అనమాట. 10.5 అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ సహాయంతో వంపు గీసుకోవచ్చు. టోటల్ డ్రెస్ పొడవు చూసుకుందాం ఇప్పుడు.
పైన హాఫ్ ఇంచు కుట్లల్లోకి, కింద వచ్చేసి 2 వేళ్ళు కుట్లల్లోకి. కరెక్ట్గా ఉంది కిందికి అని చెప్పింది, కానీ క్లాత్ లేదు, ఇంకా ఉన్నదంతా పెట్టేస్తున్నా. సుజాత క్లాత్ లేదు, దీని పొడవు ఇంతే ఉంది.
సరే.
కరెక్ట్గా దీని మీద వచ్చిందండి పొడవు పెట్టమనింది, కానీ మనకు ఛాన్స్ లేదు, ఇక్కడ క్లాత్ లేదనమాట.
సరే.
నెక్స్ట్ వచ్చేసి ఇది చూసుకోవాలి లూజు. చూడండి, దీన్ని కూడా మడత మీద ఇలా చూసుకోవాలన్నమాట. ఇది కూడా కొంచెము వెడల్పు తక్కువ ఉంది, కొంచెం పెట్టనా?
వెడల్పు కావాలా?
ఎంత మీద పెట్టమంటావు?
అవి నాకు ఇంచెస్ తెలియదు అక్క ఇంతకుముందు.
అట్లా కాదు, ఎంత మీద పెట్టమంటావు చెప్తే దాన్ని బట్టించి పెడతా.
నంది సంథింగ్ ఏమో పెట్టుకో.
తొందరగా, అదంతా టైం వేస్ట్ అవుతుంది. సరే పెడతా 2 ఇంచెస్. ఇక్కడ నుంచి చూసుకుంటామన్నమాట. 2 ఇంచెస్ పెట్టమనింది. సో ఇక్కడికి అసలుది దీనికన్నా 2 వేళ్ళు ఎక్స్ట్రా అనమాట. దీని వెడల్పు తక్కువ ఉంది కాబట్టి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టమనింది. 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాము. ఇక్కడికి వచ్చింది 2 ఇంచెస్ ఎక్స్ట్రా కలిపితే, అంటే నేను 3 వేళ్ళు అంటే ఇది 2 ఇంచెస్ అండి, ఇది నాకు తెలిసి అనమాట. ఇది దానికన్నా ఒక 2 వేళ్ళు ఎక్స్ట్రా అనమాట. అది కుట్లలోకి మీరు చేత 2 వేళ్ళు అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే టేపుతో ఒక 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. 1 ఇంచ్ అంటే ఇక్కడికి అనమాట. ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ తీసుకుందాము. పట్టుకో మౌనిక, ఇలా గీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి ఒక 1 ఇంచు మేని కర్వ్ తీసుకోవాలన్నమాట. కర్వ్ ఇలా తీసుకుంటాము అట్లా. చూడండి, మొత్తం డ్రెస్ కటింగ్ అనేది మనకి ఇలా వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి ఇట్లా ఇట్లా 3, ఇట్లా వచ్చేసి డౌన్ వచ్చేసి 3.5. బ్యాక్ నెక్ వచ్చేసి మనం ఒక హాఫ్ ఇంచుకి అట్లా కర్వ్ తీసుకుంటామండి. అట్లా కర్వ్ తీసుకుంటాము బ్యాక్ పార్ట్కి. మీకు ఏదైనా అర్థం కాకపోతే వీడియోని స్కిప్ చేసి చూడండి, అర్థం కాలేదని ఏమనుకోకండి, స్కిప్ చేస్తే అర్థమవుతుంది. స్కిప్ చేసి చూస్తే వెనక్కి వెళ్ళి చూడండి ఏదైనా అర్థం కాకపోతే.
ఇదండి డ్రెస్ కటింగ్. మనం ఇప్పుడు ఈ కాలర్కే బ్యాక్ సైడ్ వచ్చేసి మనము కొంచెము షేప్ పెట్టమన్నారనమాట. కొంచెం ఏదైనా కొంచెం డ్రాపు అట్లా పెట్టమంటావా వద్దా? సరే, ఇప్పుడైతే కటింగ్ చేద్దాము. ఇంకొక విషయం మర్చిపోయినాను ఈ వీడియోలో. ఏమైంది?
ఛార్జింగ్ తక్కువ.
అవునా, సరే సరేలే, ఈ వీడియోకి ఒక ఎట్లా ఒకటి వస్తుంది. ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు మనము హాఫ్ కన్నా ఒక పాయింట్ లేదా 2 పాయింట్లు ఎక్స్ట్రా అనమాట. ఇక్కడ అక్కడ నుంచి మనము ఇట్లా కట్ చేస్తామండి ఈ కాలర్ నెక్కి. ఇదనమాట, ఇట్లా కట్ చేస్తాము. పొరపాటున ఇట్లా కట్ చేసేరు, రెండు కట్ అవుతాయి, జాగ్రత్తగా కట్ చేసుకోండి.
నేను సరిపోతాను. ఇంకా ఇంట్లో కుట్టుకోను. ఇక్కడ కుట్టుకోను. ఒక్క ఎక్క కుట్టుకోను కుట్టుకో. ఏమో ఇంకా కుట్టుకో. టైం అవుతుంది మళ్ళీ నీకు 4 అవుతుంది ఇంకా.
తీస్తా.
వాషింగ్ మిషన్
ఎందుకో తలపెట్టుకున్నాను కదా.
ఇదన్నమాట డ్రెస్ కటింగ్. చూడండి ఈ విధంగా వచ్చింది. ఇక్కడ ఓపెన్స్కి మనము గుర్తు పెట్టుకున్నాము. ఇదనమాట మన డ్రెస్ కటింగ్ అయిపోయింది. Collar neck dress cutting 7 feet height. ఇప్పుడు బ్యాక్ ఇప్పుడు తీసేసి ఇది కాలర్ అనేది నేను మళ్ళీ చూపిస్తానండి, అది సపరేట్గా. ఇప్పుడు జస్ట్ బ్యాక్ పార్ట్కి మనము బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 8 ఉందన్నమాట ఈ డ్రెస్కి. ఈ డ్రెస్సు బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి 8 ఉందండి. 8 సేమ్ అదే విధంగా తీసుకొని కాలర్ నెక్కి కుట్లతో సహా 8 ఉందన్నమాట. 8కి మనము కొంచెం డ్రాప్ షేప్ అట్లా పెట్టుకుందాము. ఇక్కడ 3 ఇంచెస్ వెడల్పు.
మీరేం భయపడకండి, సన్నగా ఉందిలేండి అమ్మాయి. లావు వాళ్ళకైతే ఎవరి కొలతలు వాళ్ళు తీసుకోవచ్చు ఇదే విధంగానే. ఇక్కడ నుంచి మనము డ్రాప్ షేప్ తీసుకుందాము. ఈ 3 ఇంచెస్కే డ్రాప్ షేప్ అయితే నేను ఎవరికి తీయనండి, ఎందుకంటే డీప్ అవుతుంది. నేను 2లో మాత్రమే ఎవరికైనా కానీ డీప్ తీస్తాను అన్నమాట. చూడండి, 2 ఇంచెస్కి నేను ఇలా మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడికి మనము డ్రాప్ షేప్ అనేది ఇట్లా వస్తుందండి మనది. ఇలా కట్ చేసుకోవాలండి డ్రాప్ షేపు బ్యాక్ సైడ్ ఈ విధంగా కట్ చేసుకొని ఇది ఇట్లా కట్ చేయాలన్నమాట. ఇంతేనండి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.